కొన్ని వందల ఏళ్ల క్రితం చైనా దేశంలో ఒక నిరుపేద కుర్రాడు ఉండేవాడు అనమాట. అతడు కట్టెలు కొట్టుకుని జీవించేవాడు అనమాట. అతనికి తల్లి ఉంది, తండ్రి లేడు. వాళ్ళిద్దరూ అక్కడ ఉంటూ ఉండేవాడు ఆ అడవికి దగ్గరలోనే. ఒక రోజు ఏమైందంటే వాడు కట్టెలు కొడుతూ ఉన్నాడు. దగ్గరలోనే ఒక వెదురు పొద ఉంది. వెదురులు చెట్లు ఉంటాయి కదా, ఆ వెదురు పొదలో అక్కడి నుంచి ఒక ఎవరో మూలుగు వినబడుతోంది. ఎవరు కనిపించట్లే కానీ మూలుగు వినబడుతోంది. అయితే ఎవరు మూలుగుతున్నారు అనేసి వాడు చూస్తే ఎవరు కనిపించట్లేదు. ఇంకా వాడికి డౌట్ వచ్చి ఏం చేశాడంటే ఆ వెదురు పొదకి దగ్గరగా వెళ్ళి ఆ మూలుగు ఇంకా దగ్గరగా వినపడుతోంది అనుకుని చాలా జాగ్రత్తగా ఆ వెదురు అన్ని కొంచెం పక్కకి తిరిగి తప్పించి చూస్తే అక్కడ ఒక ఆడ పులి దాని కాల్లో వెదురుపోయాడు అనమాట. గుచ్చుకునేప్పటికి బాగా మూలుగుతోంది. అది చాలా పదునుగా ఉంది, రక్తం వస్తుంది. అప్పుడు కదలలేని స్థితిలో అది అలా మూలుగుతుంటే వీడికి కూడా పాపం బాగా జాలేసింది. అదేమో వీడిని చూసి, అంటే వీడిని చాలా జాలిగా చూస్తుంది, అది నన్ను రక్షించు అన్నట్టుగా. వీడికేమో పులి కాబట్టి భయం వేస్తుంది, కానీ మళ్ళీ జాలేసింది. అయ్యో పాపం ఇది బాధపడుతుంది, ఇంకేమైనా సాయం చేస్తే బాగుంటుందేమో అని ఏం చేశాడంటే కొండ కిందికి వాళ్ళ ఇల్లు ఉంది, అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మ ఆ కొండ మీద పులి పాపం ఇలా వెదురు పొదలో చిక్కుకుపోయింది, దానికి బాగా గాయమైంది, కొంచెం మనం సహాయం చేద్దామా, ఏమన్నా మందు రాసి ఆ పేడు తీసేసి సాయం చేద్దాం, వస్తావా అన్నాడు. సరే వాళ్ళమ్మ ఏం చేసిందంటే, పులి అంటే అందరికి భయం కానీ పాపం అదేదో కష్టంలో ఉంది కదా, కొడుకు అడిగాడని ఆవిడ కూడా వచ్చిందనమాట. వచ్చి ఆ తల్లి కూడా చాలా చక్కగా ఆ పులితో అనమాట ఏదో సానుభూతిగా అయితే ఊరడిస్తున్నట్టుగా, నీకేం భయం లేదమ్మా, మేము చూసుకుంటున్నాం కదా అని అలా చక్కగా మాట్లాడుతూ ఉందన్నమాట. ఉంటుంటే అది అలాగా ఆవిడ తల్లి దాన్ని ఊరడింపుగా మాట్లాడుతూ ఉంటే ఆ కొడుకు ఏం చేశాడంటే దానికి తెలియక అది కాన్సన్ట్రేషన్ వాళ్ళమ్మ వైపు ఉంటుంది కదా, చాలా జాగ్రత్తగా ఆ వెదురు ముళ్ళుని తీసేసాడనమాట. తీసేటప్పటికి పాపం దానికి కొంచెం చాలా ఊరట వచ్చింది ఆ పులికి. కానీ అది తీసేసేటప్పటికి వెంటనే వీళ్ళ మీద దూకి ఏం చేయలేదు, అలాగా సౌమ్యంగానే ఉంది. వెంటనే ఏం చేసిందంటే వాళ్ళమ్మ దాని గాయానికి మందు రాసేసి ఇంకా మళ్ళీ పాప అక్కడే ఉంటే అంటే అది ఏం చేసినా చేయకపోయినా ముందర భయం వేస్తుంటుంది కాబట్టి ఇంకా త్వరగా వెళ్ళిపోతే మంచిది అనుకున్నట్టుగా ఏం చేసిందంటే మందు రాసేసి గబుక్కున లేచి వెళ్ళిపోతూ దాంతో ఏదో ఒకటి చెప్పాలి కదా, ఇందాకటి నుంచి మాట్లాడుతూ ఉంది నీకేం పర్వాలేదని. అందుకని అంది కదా ఆ పులితో, పులి తల్లి మేము పేదవాళ్ళం, నా కొడుకేమో ఎవరు పిల్లనివ్వట్లేదు, అందుకని వాడికి పెళ్ళి కావట్లేదు, నీకు పుణ్యం ఉంటుంది, నీకు తెలిసిన వాళ్ళ పిల్ల ఎవరైనా ఉంటే మా వాడిని ఒక ఇంటి వాడిని చేయమ్మా, నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసేసి గబగబా ఇంటికి వచ్చేసింది అనమాట. అయితే ఇది జరిగిన కొన్ని రోజులకి శీతాకాలం చివరిలో అనమాట ఒక ధనికుడి కూతురికి పెళ్లి కుదిరింది. అందుకని ఏం చేశారంటే వాళ్ళు ఆ పెళ్లి కూతుర్ని సారె తీసుకుని బోలెడంత సారె అది పుచ్చుకుని, వాళ్ళు చాలా ధనికులు కాబట్టి ఆ కొండ ఆ ప్రాంతం గుండా అత్తగారింటికి తీసుకెళ్తున్నారు పెళ్లి చేయడానికి. పెళ్లి కూతురేమో మేనాలో ఉంది, ఆ లోపల పల్లకి అది ఉంటుంది దాంట్లో ఉంది. ముందు వెనకాల మనుషులు, బోలెడంత కావళ్ళు, పెట్టెలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిలో బోలెడు సామాను ఉంటుంది, అవి తీసుకుని వస్తున్నారు. సడన్గా ఏమైందంటే ఆ పెళ్లి వాళ్ళు వచ్చే దోలో అడ్డంగా ఒక 5 పులులు అడ్డంగా నిలబడ్డాయి. నిలబడి అవి ఆ పులులు తోకాడిస్తూ గుర్రు పెట్టి వాళ్ళ వైపు చూస్తున్నాయి, కూరలు చాచి ఉన్నాయి. భయం వేసేసింది వాళ్ళందరికీ, బాబోయ్ ఈ పులులు 5 పులులు ఇంకేమన్నా ఉందా మన పని అయిపోయిందని వాళ్ళు భయపడుతూ ఆ కావళ్ళు పెట్టెలు అన్నీ వదిలేసి చివరికి ఆ మేనాలో పెళ్లి కూతురుని కూడా వదిలేసి ఎవరి దారిన వాళ్ళు అక్కడ కొండలు అవతల్లోకి కొండల్లోకి అట్లా వెళ్ళిపోయారనమాట. వాళ్ళు ఆ పెళ్లి కూతుర్ని కూడా ఆ మేనాలో వదిలేసి కొండ అవతలకి వెళ్ళిపోయారు. పాపం ఆ పెళ్లి కూతురికి ఏమైందో అర్థం కాక బయటకు వచ్చి చూస్తే ఎవరూ లేరు, పులులు ఉన్నాయి, 5 పులులు. సరే ఏం చేస్తుంది అమ్మాయి? ఇది అయినా ఒక గంటకి మన కట్టెలు కొట్టేవాడు ఉన్నాడు కదా, వాడి తలుపులు ఎవరో కొట్టారు. ఎవరు కొట్టారా అని చూస్తే ఈ పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి తలుపు కొడుతుంది అనమాట. ఆ అమ్మాయి వెనకాల, ఆ పెళ్లి కూతురు వెనకాల ఈ 5 పులులు ఉన్నాయి. వాడికి వాళ్ళ అమ్మకి అర్థమైందనమాట సంగతి. సరే తర్వాత కొన్ని రోజుల్లో ఆ పిల్లని ఈ కట్టెలు కొట్టేవాడు వివాహం చేసుకున్నాడు అనమాట. అమ్మాయి కూడా చాలా మంచి తనంతో వాళ్ళ అత్తగారిని భర్తని బాగా చూసుకుంటూ ఉంది.
కానీ ఆ పెళ్లి కూతురు తండ్రి చాలా ధనవంతుడు కదా, పలుకుబడి కూడా ఉంది. ఆయనకి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి నా పిల్లని అనవసరంగా అపహరించి ఆ కట్టెలు కొట్టేవాడు తీసుకెళ్ళి వివాహం చేసుకున్నాడు కాబట్టి అతనికి శిక్ష పడాలని న్యాయాధికారి దగ్గర ఫిర్యాదు చేశాడు. చేసేటప్పటికి న్యాయాధికారి ఈ తల్లి కొడుకుల్ని ఇద్దరిని న్యాయస్థానానికి రమ్మని పిలిచాడనమాట. వాళ్ళు అన్నారు, అక్కడికి వెళ్ళి న్యాయస్థానానికి వెళ్ళి వాళ్ళు ఏం చెప్పారంటే, మాకు అసలు తెలీదు ఈ పిల్ల ఎవరో కూడా, అయితే ఆ 5 పులులు ఆ పిల్లని తీసుకొచ్చి మా ఇంటి దగ్గర దింపాయి, అప్పుడే మాకు తెలిసింది, అంతేగాని అది అమ్మాయి ఎవరో కూడా మాకు తెలీదు, అందుకే నేను వివాహం చేసుకున్నాను, అంతేగాని నేనేమి తప్పు చేయలేదండి, ఇలాగా మేము అపహరించలేదు అని చెప్పారు. కానీ వాళ్ళు ఏం చేశారంటే, నువ్వు నిజం చెప్పే వరకు నేను కొడుతూనే ఉంటావని వాళ్ళు కొట్టడం మొదలుపెట్టారు. కొట్టడం మొదలు పెడితే వాళ్ళ తల్లి అందనమాట, ఏమండి మీరు మా పిల్లవాడు నిజంగా అమాయకుడు, వాడికి ఏం తెలీదు, కావాలంటే నేను ఆ పులుల్ని సాక్ష్యంగా తీసుకొస్తా అందనమాట. అది వినేటప్పటికీ ఏంటి పులుల్ని సాక్ష్యంగా తీసుకొస్తారా, అది ఏమన్నా ఉందా, అర్థం ఉందా అనేసి ఆ న్యాయాధికారి అన్నాడుగా, ఇదేదో తమాషాగా ఉంది, చూద్దాంలే మనం కూడా అని అనుకున్నాడు. అని సరేరా సరేలే తీసుకురా ఆ పులుల్ని సాక్ష్యంగా తీసుకురా, చూస్తా నేను కూడా, అప్పుడు నువ్వు వచ్చే వరకు నేను శిక్ష అమలు చేయను అని అన్నాడు అనమాట. సరే ఆవిడ వాళ్ళ అమ్మ వెళ్ళి ఆ పులుల్ని తీసుకొచ్చిందనమాట. తీసుకొచ్చేటప్పటికి 5 పులులు వచ్చేటప్పటికి న్యాయస్థానంలో అందరూ పారిపోయారు బాబాయ్ అని. చివరికి ఆ న్యాయాధిపతి కూడా ఎత్తైన బల్ల ఎక్కేసి వణికిపోతూ, వీళ్ళేనా సాక్షులు అనేసి వణికిపోతూ మాట్లాడాడు అనమాట. ఆ తర్వాత ఆయనకి మాట కూడా రాలే. అయితే న్యాయాధికారి ఏం అడుగుదాం అనుకున్నాడో వాటికి ఆ పులులు తల లూపినట్టుగా అనిపించింది. కానీ అవి ఏం చేయలే, కానీ అతనికే అర్థమైపోయింది, ఓహో ఇవి నిజంగానే సాక్షులాగా ఆయనకే అనిపించింది. అసలే భయం వేస్తుంది కదా. అయితే విచారణ అయిపోయిందని చెప్పి కట్టెలు కొట్టేవాడిని వాళ్ళ తల్లిని వదిలేశారనమాట. వాళ్ళు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయారు. ఆ ఏడు ఏమైందంటే వేసవిలో బాగా ఎక్కువ సంఖ్యలో ఆటవికులు ఉంటారు కదా, ఈ మన అడవుల్లో ఉంటారు ఆటవికులు. వాళ్ళు ఏం చేశారంటే రాజుగారి రాజ్యం మీద దాడి చేశారు. వాళ్ళు ఆటవికులు అంటే వాళ్ళకి కుక్కలు, ఈ భల్లూకాలు, వానరాలు ఇవన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర. అయితే ఆ చక్రవర్తి సైన్యం యుద్ధానికి వెళ్ళారు, కానీ వాళ్ళతో గెలవలేకపోయారు అనమాట. ఆటవికులతో వాళ్ళు గెలవలేకపోయారు. దాంతో ఆయన ఓడిపోయాడు అనమాట. ఇలా ఓడిపోయాం కదా ఏం చేయాలి అనుకునేటప్పటికీ ఆ చివరి క్షణంలో ఎవరో చెప్పారు, కట్టెలు కొట్టేవాడి దగ్గర పులులు ఉన్నాయండి, వాడిని మనం తీసుకొస్తే మంచిది, అతను తప్పకుండా ఈ విషయంలో సాయం చేస్తాడంటే ఆ కట్టెలు కొట్టేవాడిని తీసుకొచ్చాక అతనితో చెప్పాడు, నువ్వు గనక మా శత్రువుల్ని ఓడిస్తే నిన్ను సేనాధిపతిని చేస్తాను అని వాడికి మాట ఇచ్చాడనమాట. అయితే అందరూ ఆ ఆటవికులు వాళ్ళందరూ ఇన్ని 5 పులులను చూడంగానే వాళ్ళు కూడా హడలిపోయారు. బాబోయ్ ఇంకా మనం ఏం చేయలేం యుద్ధం అనేసి వాళ్ళందరూ పారిపోయారు. చక్రవర్తికి కూడా ఆయనకి ఓటమి ఇంకా రాబోతోంది లాస్ట్లో అనుకున్నప్పుడు కూడా ఆయనకి విజయం లభించింది. ఈ పులుల వల్ల, ఆ కట్టెలు కొట్టేవాడి మూలంగా ఆ పులుల వల్ల ఆయనకి విజయం కలిగింది అనమాట, విజయం వచ్చింది. అందుకని ఆయన ఏం చేశాడంటే చాలా సంతోషించి కట్టెలు కొట్టేవాడిని చాలా మెచ్చుకున్నాడు. మెచ్చుకుని వాడికి సర్వసేనాధిగా వాడికి అభిషేకం చేసి పంచ వ్యాఘ్ర సూర, పంచ అంటే 5, వ్యాఘ్రాలంటే పులులు అనమాట, సూర్యుడు గొప్ప శౌర్యవంతుడు అని పంచ వ్యాఘ్ర సూర అని బిరుదిచ్చాడు. బిరుదిచ్చి పెద్ద జీతంతో తన కొలువులో ఆ చక్రవర్తి పెట్టుకున్నాడనమాట. అదర్రా వాడు చేసిన చిన్న సహాయానికి అవి ఇతనికి జీవితంలో చాలా గొప్ప స్థితికి రావడానికి సహాయం చేశాయన్నమాట. కట్టెలు కొట్టేవాడు వాళ్ళమ్మ చేసిన సహాయానికి కృతజ్ఞతగా ఆ పులులు, 5 పులులు, అది ఒకటి దానికి గాయం కలిగితే అది ఇంకా 4 పులులను తీసుకొచ్చి ఆ 5 పులులు ఇతనికి మంచి జీవితం, పదవి అన్నీ ఇచ్చి అతనికి సుఖంగా ఉండేటట్టుగా సహాయం చేసింది.